హోండా యాక్టివా వాహనాలను మార్కెట్ రేటు కంటే 20,000 రూపాయలు తక్కువకు ఇప్పిస్తాము అని మల్లాపూర్లోని ఆర్ఆర్ మోటార్స్ యజమాని రమణారెడ్డి మోసం చేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. మల్లాపూర్లోని ఆర్ఆర్ మోటార్స్ ముందు బాధితులు ఆందోళన చేపట్టారు. ఒక్కో బాధితుడి నుండి 80,000 రూపాయల చొప్పున 1,30,00,000 మోసం చేశాడు. మరో వ్యక్తి నుండి 32 లక్షల పార్ట్నర్షిప్ ఇస్తాను అని మోసం చేశాడు. దీనిపై స్థానిక నాచారం మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పోలీసులు నెల రోజుల తర్వాత కేసు నమోదు చేయడంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. డబ్బులు తీసుకుని పరారైన వ్యక్తి గోవాలో జల్సాలు చేస్తూ వారి ఫ్యామిలీ మెంబర్స్తో ఫోన్లో రెగ్యులర్గా మాట్లాడుతున్నారని బాధితులు ఆరోపించారు. ఆర్ఆర్ మోటార్స్ యజమాని రమణారెడ్డి అరెస్టు చేసి తమ డబ్బులు తమకు ఇప్పించాలని బాధితులు కోరుతున్నారు.
నా పేరు విజేందర్ రెడ్డి. ఈ ఆర్ఆర్ మోటార్స్ రమణారెడ్డి నన్ను మోసం చేయడం జరిగింది. నేను వచ్చేసి నాకు పార్ట్నర్షిప్ ఇస్తా అని చెప్పేసి ఒక 2-3 నెలలలో దసరా ముందు నేను షాప్ ఓపెన్ చేయడం జరిగింది నా పైసలతోటి. ఆయన ఓపెన్ చేసిన ఒక 3 నెలల్లో నన్ను ఒక 32,50,000 మోసం చేసిండు. దానికి గాను నా దగ్గర ఒక బాండ్ ఉంది, ఆయన ఇచ్చిన చెక్స్ ఉన్నాయి నా దగ్గర. అన్ని బండ్లు ఇస్తా అని చెప్పేసి కస్టమర్లను కూడా మోసం చేసిండు. ఇప్పుడు నాకు ఐపీ పెట్టి కూర్చున్నాడు. ఇప్పుడు అప్స్టాండింగ్లో ఉన్నాడు. ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది నా వల్ల నాది ఒక్కటే కాకుండా.
వాళ్ళు ఆఫర్‌లో వెహికల్స్ ఇస్తున్నాం అనేసి ముందే మన దగ్గర డబ్బులు అడ్వాన్స్‌గా కట్టించుకున్నారండి. మనకి అది కట్టింది మనం జనవరిలో అండి. జనవరిలో వస్తుంది మీకు, జనవరి మంత్ ఎండింగ్‌లో ఇస్తాం మీకు 28కి అనేసి అన్నారు. అయితే ఓకే అన్నామండి మేము. ఓకే అంటే 20,000 ఆఫర్‌లో వస్తుంది కదా! డిస్కౌంట్‌లో వస్తుంది కదా! అనేసి మేము ఒకసారి 50,000, ఒకసారి 30,000 కట్టేసామండి. కట్టేస్తే ఏమన్నారంటే, సరే మీకు వస్తది, 27కి వస్తది అనేసి టైం ఇచ్చారు 27. 27 రాంగానే.
లో ఉంటాను. మా సిస్టర్కి బైక్ ఇప్పిద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చానండి నేను. అతను ఏంటంటే కొత్త స్కీమ్స్ ఉన్నాయి మీ దగ్గర, మా దగ్గర స్కీమ్స్ ఉన్నాయి అని చెప్పారు. ఏంటి అని చెప్తే 1 lakh బండి మనకు 80,000కి వస్తున్నది, మీరు అమౌంట్ ఒకటేసారి పే చేసేస్తే మనకి 80,000కి వస్తుంది, ఒక 15 డేస్లో మనకు డెలివరీ ఇస్తామని చెప్పాడు. సరే అమౌంట్ తగ్గుతుంది కదా అన్న ఆలోచనతో నేను అమౌంట్ పే చేసేసాను. ఫుల్ అమౌంట్ పే చేశాను, 80,000 ఒకటేసారి పే చేశాను. 15 డేస్లో డెలివరీ అవుతుందని చెప్పాడు. నేను ఆఫ్టర్ 15 డేస్ తర్వాత ఒక 2 డేస్ ముందే వచ్చి నేను చూస్తే షాప్ క్లోజ్.